హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మందికి జాబ్స్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు వారందరికీ ఒక శుభవార్త ఇంట్లో కూర్చుని జాబ్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో ఇప్పుడు తెలుసుకుందాం కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి మీరు చాలామంది ఇంట్లో కూర్చుని చేసే జాబ్స్ ఉంటే బాగుండాలనుకుంటారు అలాంటి వారి కోసమే ఈ జాబ్స్ మీరు ఇంట్లో కూర్చుని ప్యాక్ చేసి నెలకు అధిక మొత్తంలో సంపాదించవచ్చు ఈ పని మహిళలు పురుషులు పెద్దవాళ్ళు స్టూడెంట్స్ ఎవరైనా సరే ఈ జాబ్ చేయొచ్చు ఈ జాబ్ చేయడానికి పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉండాలి ఈ జాబ్ చేయడానికి మీకు ఆధార్ కార్డ్ తప్పకుండా ఉండాలి ఈ జాబ్లో మీరు డిటర్జెంట్ ప్యాకింగ్ చేయాలి అంటే సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది ఈ ప్యాకింగ్ కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ వాళ్ళు మీ ఇంటికి పంపిస్తారు దీనిలో మీరు ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు ముందుగా సర్ఫ్ని మొత్తం కంపెనీ వాళ్ళు పెద్ద పెద్ద సంచుల్లో మీకు పంపిస్తారు మీరు వాటిని నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వారికి తిరిగి పంపించాలి ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు టేప్ మిషన్ అన్నీ కూడా మీకు ఇస్తారు ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలి అని చెప్తారు వారు ఇచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టాలి ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు తర్వాత మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద కాటన్ బాక్స్ పెట్టాలి తర్వాత పైన కంపెనీకి సంబంధించిన బ్రాన్స్ స్టిక్కర్ను అతికించాలి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉండవు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలు ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది మీరు ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పద్దు ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్ ఓటీపీ లాంటివి అడగదు లేటందుకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెంటనే అప్లై చేసుకో